కూడా మన యొక్క పురపాలక సంఘం కావచ్చు, కార్పొరేషన్, మన యొక్క లోకల్ బాడీస్ యొక్క ప్రాథమిక కార్యక్రమము పట్టణం అంతా కూడా పరిశుభ్రంగా ఉంచటము. ఈ పరిశుభ్రంగా ఉంచే క్రమంలో అనేక ఆధునిక పోకడలు వస్తూ ఉన్నాయి. పాతకాలపు రా రోజుల నుంచి మనం అడ్వాన్స్డ్ టెక్నాలజీలోకి వెళ్తూ దీన్ని మరింత మెరుగైన సేవల్ని ఈ యొక్క పారిశుధ్యంలో మెరుగైన సర్వీసెస్ని ప్రజలకు అందించడంలో ముందుకు వెళ్తూ ఉంటున్నాము. అయితే దీంట్లో మనం పూర్తి సంపూర్ణ పారిశుధ్యం సాధించాలి, సంపూర్ణంగా ఆరోగ్యకరంగా ఎక్కడ చెత్తలేని నగరంగా మన యొక్క మంగళగిరి తాడేపల్లి నగరపాలక పరిధి ఉండాలి అంటే కేవలము అధికారులు లేదా సిబ్బంది ఇంతవరకు మాకు మేమే కొన్ని పెట్టుకొని మాకు మేమే చేసుకుంటూ ఉండటం అనేది కాదు. ఏం జరుగుతుంది, ఏం చేస్తుంది అనేది ఎప్పటికప్పుడు మీతో సమావేశం చేసుకుంటూ తెలిసిన విషయాలు మీతో చెప్తూ కొత్త విషయాలు మీ దగ్గర నుంచి ఇలా చేస్తే బాగుంటుంది, ఈ విధంగా మన యొక్క నగరాన్ని ఈ యొక్క పారిశుధ్యం మెరుగుపరుచుకోవటంలో ఇంకా ఇలాంటి లోపాలు ఉన్నాయి, ఇలాంటివి కూడా చేసుకొని మనం వెళ్తే మన మరింతగా మనము మెరుగైన సేవలు అందించవచ్చు, మరింత పరిశుభ్రమైన నగరంగా మనం తీర్చిదిద్దుకోవచ్చు అనేది ఉంటుంది. దీంట్లో ఎవరి కోసమైతే ఉద్దేశించబడిందో ప్రజలు వారి దగ్గర నుంచి ప్రతినిధులుగా మేము ఈరోజు మిమ్మల్ని అందరినీ ఆహ్వానించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి అనేక అసోసియేషన్ల నుంచి మనము పిలవటం జరిగింది. ఏదైతే డాక్టర్ గారు ఉన్నారో ఉల్లూరి ప్రసాద్ గారు ఐఎంఏ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ నుంచి రిప్రజెంట్ చేస్తున్నారు. అదేవిధంగా మరి గాజు శ్రీను గారు నా స్వచ్ఛంద సంస్థల నుంచి రిప్రజెంట్ చేస్తున్నారు. పెద్దలు వచ్చి ఉన్నారు, జొన్నాదుల వరప్రసాద్ గారు, ఇంకా టైలరింగ్ అసోసియేషన్ కావచ్చు, ఇంకా అనేక అసోసియేషన్ నుంచి medical shops association, tailoring association, అదేవిధంగా హోల్సేల్ మర్చెంట్స్ అసోసియేషన్ నుంచి సంకా గుప్తా గారిని కూడా పిలవటం జరిగింది. అదేవిధంగా ఆటో రిపేర్స్ అసోసియేషన్ కావచ్చు, chicken shops, mutton shops, plastic carry bags, మీరందరూ ఈ యొక్క అనేక రకాలుగా వృత్తి వ్యాపారాలు చేసుకుంటూ మన యొక్క భాగస్వాములుగా ఉన్నారు. మరి ఈ కార్యక్రమంలో మీ అందరి యొక్క సలహాలు సూచనలు మనం మెరుగ్గా తీసుకుంటూ ఉంటే మరింత మెరుగైన సేవలు అందించుకోవచ్చు అనేది దీని యొక్క ముఖ్య ఉద్దేశం. అంతేకాకుండా మరి మన యొక్క గౌరవ స్థానిక శాసనసభ్యులు మరియు రాష్ట్ర IT శాఖ మాత్యులు శ్రీ నారా లోకేష్ గారి యొక్క సూచనల ప్రకారము మనము ప్రత్యేక పారిశుధ్య కార్యక్రమము స్వచ్ఛ మంగళగిరి పేరుతోటి ఒక ముప్పై రోజుల ప్రత్యేక కార్యక్రమాన్ని కూడా నిర్వహించుకోబోతున్నాము. రాబోయే ఒక వారం రోజుల లోపల దాన్ని మనం మొదలు పెట్టుకోబోయే లోపల కూడా మీ అందరి యొక్క ఆ కార్యక్రమాన్ని మరింత మెరుగుగా చేసుకోవటం కోసం ఎలా ఉంటే బాగుంటుంది అనేది కూడా మన ఈ సందర్భంగా తీసుకొని మరింత బాగా దాన్ని తీర్చిదిద్దుకుందాం స్వచ్ఛ మంగళగిరి కార్యక్రమాన్ని. మరి ఈ కార్యక్రమాన్ని అందరికి వచ్చిన వారందరికీ స్వాగతం పలుకుతూ ఏ విధంగా పారిశుధ్యాన్ని మెరుగుపరుచుకోవాలి అనే ఉద్దేశంతో నూతన కొన్ని కొన్ని చర్యలు చేపట్టడం జరిగింది. మరి మెయిన్ రోడ్లు ఏవైతే ఉన్నాయో ఆ రోడ్లలో మనము స్వీపింగ్ మిషన్ల ద్వారా ఏర్పాటు చేయటం కోసం గాను మనము ప్రత్యేక స్వీపింగ్ మిషన్లు ఏర్పాటు చేయడం జరిగింది. గౌతమ్ బుద్ధ రోడ్డు కావచ్చు, అదేవిధంగా అక్కడి నుంచి తెనాలి రోడ్డు ఫ్లైఓవరు, సర్వీస్ రోడ్లు ఇంతవరకు పెట్టుకున్నాము. అంతేకాకుండా రాత్రిపూట నైట్ నైట్ శానిటేషన్ జరుగుతూ ఉంది. దీంతో పాటుగా మెయిన్ బజార్లు అనేది పొద్దున్నే లేచేసరికల్లా పరిశుభ్రంగా కనిపించాలి అనే ఉద్దేశంతో, అదేవిధంగా ఇప్పుడు మనం door to door garbage lifting అనేది చేస్తాము. చెత్త అనేది బయట పడేయకూడదు అనేది ముఖ్య కాన్సెప్ట్గా వెళ్తున్నాము. మరి పాత రోజుల్లో మనందరికీ తెలిసిన విషయమే, ఏదో మనం తీసుకెళ్ళిపోయి మన ఇంట్లో ఉన్న చెత్తని మన ఇంటి మూల ఆ సందు మూలలో మనం తొట్లు లాంటివి ఉండేవి, చెత్తకు తొట్టిలాగా దాంట్లో వేస్తూ ఉండేవాళ్ళం. అక్కడికి ట్రాక్టర్ వచ్చేసేసి తీసుకెళ్తూ ఉండేది. ఏదైనా ట్రాక్టర్ ఒక రోజు లేట్ అయిందంటే ఆ మూలలో ఉన్న చెత్త మనం అటుపోతూ ఇటుపోతూ ఉన్న స్పిల్ ఓవర్ అయిపోతూ మనకి కనిపిస్తూ చాలా దీనిగా ఉంటూ ఉండేది. మరి ఆ రోజుల నుంచి మనము మీరు బయటకి చెత్త వేయవద్దు, మీ ఇంటికే చెత్త బండి వచ్చి మీ ఇంటి దగ్గరనే తీసుకుంటుంది అనే ఉద్దేశంతో ఆ కార్యక్రమం పెడతాలు జరుగుతూ ఉన్నాయి. దాంట్లో భాగంగానే మరి అరవై ఒకటి మరి అరవై మూడు మన స్వయంభూ వెహికల్స్ తోటి డోర్ టు డోర్ గార్బేజ్ కూడా కలెక్ట్ చేయటం జరుగుతూ ఉంది. అంతేకాకుండా ఆ గార్బేజ్ కలెక్షన్ అనేది కరెక్ట్గా జరుగుతుందా లేదా అనే దానికోసం అనేసి మరి ఆర్టీఎంఎస్ ట్యాగ్స్ అని పెడతాం జరుగుతుంది. ప్రతి ఇంటి గేటు పైన ఒక ట్యాగ్ ఉంటుంది అనమాట. ఆ ట్యాగ్ అనేది ఈ యొక్క దీంతో లింక్ అయి ఉంటుంది. అంటే అది మనము స్కాన్ చేసినప్పుడు, అంటే ఇంటికి చెత్తబండి రాగానే వాళ్ళని మనం స్కాన్ చేయమంటాము. ఆ బండితో పాటే అది స్కాన్ అయిపోతూ ఉంటుంది. దాన్ని మనము రివ్యూ చేసుకోవడానికి అనుకూలంగా డోర్ టు డోర్ బండి వెళ్ళిందా లేదా అనేది రివ్యూ చేసుకోవడానికి అనుకూలంగా దాన్ని పెట్టుకున్నాము. మొత్తం పట్టణాన్ని మైక్రో పాకెట్లుగా విభజించి ఆ మైక్రో పాకెట్ వారీగా ఈ స్కానర్లను, అదేవిధంగా రోజు ఎన్ని హౌసెస్ స్కాన్ అయినాయి అనేది కూడా చేసుకుంటున్నాము. ఇది ఒక రెఫరెన్స్ మనము రివ్యూ కోసము, మానిటరింగ్ కోసం ఉపయోగపడటం కోసం ఈ ఆర్టీఎంఎస్ ట్యాగ్లు అనేది పెట్టడం జరిగింది. అదేవిధంగా ఈ దీంతో పాటుగా మరి డంపులు, ప్రత్యేక డంపులు ఒకటి ఉన్నప్పుడు అంటే ఎక్కడికక్కడ చెత్త మనకి పట్టణంలో కన్నా కూడా ఇంకా మనము ఈ మనము ఇటు కేఎల్ యూనివర్సిటీ రోడ్లలో కానీ లేకపోతే సర్వీస్ రోడ్లలో కానీ చూసినట్లయితే పెద్ద పెద్ద డంపులు ఉంటూ ఉండేవి. ఆ డంప్స్ అన్నిటినీ కూడా ఐడెంటిఫై చేసి వాటన్నిటిని ప్రత్యేక డ్రైవ్ పెట్టేసేసి తీ వా ట్రాక్టర్ ద్వారా తరలించడం జరిగింది.
అన్నిటినీ కూడా మెరుగుపరుచుకుంటూ ఈ యొక్క పారిశుధ్యాన్ని ఇంకా ఎక్కడ గ్యాప్ లేకుండా చేసుకోవటం కోసం గాను మనం రాబోయే ముప్పై రోజుల ప్రత్యేక పారిశుధ్య కార్యక్రమాన్ని స్వచ్ఛ మంగళగిరిని రూపొందించుకున్నాము. దీంట్లో భాగంగా మన మొత్తం అరవై ఐదు వార్డులు మనకి మంగళగిరి తాడేపల్లి కార్పొరేషను పరిధి అరవై ఐదు వార్డుల్ని అంటే తాడేపల్లి మంగళగిరి అర్బను మరలా మరి మెర్జ్డ్ విలేజెస్ మొత్తము కలిపి వాటిని రెండు భాగాలుగా విభజించి ఒక ముప్పై ముప్పై వార్డుల్ని అంటే అరవై ఐదు వార్డుల్ని ముప్పై రెండు అట్లా డివైడ్గా చేసుకొని దాని మొత్తాన్ని ఇరవై ఐదు రోజుల షెడ్యూలు, మధ్యలో ఒక రెండు రోజులు మూడు రోజులు అనేది ఒక ఐఈసీ యాక్టివిటీస్ పెట్టుకున్నాము. అంటే ఈ షెడ్యూల్లో ఏంటి అంటే ఒక్కొక్క రోజుని ఒక్కొక్క మనము వార్డుగా తీసుకుంటాము. ఆ కార్యక్రమాన్ని ఆ రోజు అక్కడ ప్రారంభించుకుంటాము. ఆ చేసే కార్యక్రమంలో ఏదో ఇప్పుడు మనం పారిశుధ్య కార్మికులు ఉంటారు, వాళ్ళు చేస్తారు, వాళ్ళు వెళ్తారు అనేది కాకుండా మన అందరము మేము అధికారులము, ప్రజాప్రతినిధులము, అదేవిధంగా ప్రజల భాగస్వాములుగా మీరు అందరూ ఆ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తాం. దీని ద్వారా ఏంటంటే అది దీంట్లో మనందరం భాగస్వాములము అనే భావన రావటం బాగుంటుంది. అంతేకాకుండా దీంతో పాటుగా మరి అదనపు సౌకర్యాలు అంటే అదనపు పరికరాలు, అదేవిధంగా వెహికల్స్ని కూడా ప్రొవైడ్ చేసుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి అదనంగా వెహికల్స్ పెట్టుకోవటం, ట్రాక్టర్లు అదనంగా ఎంగేజ్ చేసుకోవటం, మనుషుల్ని కూడా ఎంగేజ్ చేసుకోవటం. ఇది ఏంటి అంటే ఒక్కసారి మనము పూర్తి స్థాయిలో అన్ని వార్డులు డంప్స్ అనేది ఎక్కడా లేకుండా, అదేవిధంగా కాలువలు కూడా పరిశుభ్రం చేసుకుంటే ఆ తర్వాత మనము దాన్ని మెయింటైన్ చేసుకోవడానికి వీలుగా ఉంటుందని. ఇదే సందర్భంలో ఐఈసీ యాక్టివిటీస్ కూడా అంటే మనము చెత్త అనేది అసలు వేయటము, వేసిన తర్వాత తీయటము కాకుండా ఎప్పటికప్పుడు ఎవరి దగ్గర ఎవరి డోర్ స్టెప్లో వాళ్ళు ఉంచుకొని అక్కడి నుంచి మనకు వచ్చే వెహికల్స్కి వెళ్ళే విధంగా ఉండాలి. లిట్టర్ ఫ్రీ సిటీ అనేది ఇప్పుడున్న కాన్సెప్టు. ఆ లిట్టర్ ఫ్రీ సిటీకి అవేర్నెస్ అనేది ముఖ్యము. ఆ అవేర్నెస్ కూడా మనందరిలో రావటం కోసమే అందరినీ భాగస్వాములు కావటము అనేక కార్యక్రమాల ద్వారా, కళాజాతా ద్వారా, వారి బుర్రకథలు, హరికథలు వీటన్నిటి ద్వారా కూడా ఈ ఐఎస్సీ యాక్టివిటీస్ ఒకటి పెట్టుకున్నాము. ప్రజల భాగస్వామ్యము, అదేవిధంగా ఎవరైనా సెలబ్రిటీల భాగస్వామ్యం సేమ్ ఇదే టైంలో క్రీడాకారులు, అర్జున అవార్డు గ్రహీతలు అలాంటి వారి భాగస్వామ్యము, ప్రత్యేక ఫోకస్, ఇవన్నీ ఓరియంటేషన్తో దీన్ని డిజైన్ చేసుకోవటం జరిగింది. మరి వీటితో పాటుగా మనము ఇవన్నీ చేసుకోవటము, వాటితో పాటు ఆధునిక హంగులు ఏర్పాటు చేసుకోవటము. ఏది అంటే సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ మనమందరికీ తెలిసిన విషయమేను. పడిన చెత్త ఎక్కడా నిలువ ఉండకుండా వాటన్నిటినీ కూడా ఇప్పుడు మనము జిందాల్ పవర్ ప్లాంట్ అని పెట్టారు గుంటూరు దగ్గర. ప్రతిరోజు కాంపాక్టర్ల ద్వారా అక్కడికి వెళ్తూ ఉంది మన చెత్త మొత్తము. అంటే ఈవెన్ కంపోస్ట్ యార్డ్లో కూడా చెత్త అనేది నిలవ కనిపించదు మనకి. సో ఒక రకంగా సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్, అది లిక్విడ్ వేస్ట్ మేనేజ్మెంట్కి గాను అండర్ గ్రౌండ్ డ్రైనేజీకి కూడా మనకి మంజూరు అయ్యి అది కూడా వర్క్ మొదలు పెట్టబోతుంది.
అదేవిధంగా ఫీకల్ స్లడ్జ్ ఏదైతే సెప్టిక్ ట్యాంక్స్ ఈ వేస్ట్ ఏదైతే వచ్చిందో అది కూడా ఎక్కడ కాలువల పక్కనో రోడ్డు పక్కనో పోయకుండా ఫీకల్ స్లడ్జ్ మేనేజ్మెంట్ అని ఎఫ్ఎస్టిపి ప్లాంట్ ఒకటి కడుతున్నాము. ఆ ప్లాంట్ కూడా రామచంద్రాపురం అని మన దగ్గర విలేజ్, అక్కడ ఒక ప్లాంట్ డిజైన్ చేసాము. అప్పుడు ఎక్కడ అది కూడా ట్రీటెడ్ అవుతుంది అన్నమాట. సో ఇవన్నీ అంటే మనం ఒకవైపు మాన్యువల్ పవర్గా ఇవి తీయటంతో పాటు వాటిని వచ్చిన దాన్ని మేనేజ్మెంటు, అదేవిధంగా ఆధునిక టెక్నికల్ టెక్నాలజీని అన్నింటిని ఉపయోగించుకొని పూర్తి స్థాయిలో ఈ యొక్క పారిశుధ్యాన్ని చేయటం కోసము అనేక రకాల కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మరి ఈ కార్యక్రమాల్లో భాగంగా మీ అందరి భాగస్వాములు కూడా ఉండాలని ఈరోజు ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది.